Hi friends, welcome to my channel. ఈరోజైతే మనకు ట్రిప్ వచ్చింది. ఇప్పుడు ఆయిల్ కొట్టించుకున్నాం. మనకి కరెక్ట్గా వాళ్ళకి వారం రోజులు మనం ట్రిప్ వేసుకుని కిరాయికి వెళ్ళి వారం రోజుల నుంచి అయితే మనకు ఒక కిరాయి కూడా ఏం లేదు. మనం మొన్న గురువారం బుధవారం పెనుగంచిప్రోలు వెళ్ళాం కదా, ఆ ట్రిప్తో మనకి లాస్ట్ ఇవాళ వరకు మళ్ళీ బుధవారం వరకు కిరాయి అయితే లేదు. ఇవాళ అయితే మనం డైలీ వెళ్ళే కిరాయి మా చెరుకు లోడ్ అయితే వచ్చింది. మా ఇప్పుడైతే ఆయిల్ కొట్టించుకుని స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు నేను అవనిగడ్డ విజయవాడ ఆ కరకట్ట మీద ఉన్నాను. మనకు లోడింగ్ వచ్చి పెద్దపులిపాకలో, ఎందుకంటే మా వైపు చెరుకు అయితే ఉండలేదు లేదు, అందుకే ఇక్కడ నుంచి తీసుకుని లోడ్ అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడైతే మనం కట్ట మీద ఉన్నాం. మనకి ఈరోజు గుడివాడ ముదినేపల్లి అయితే ఉందని చెప్పాడు ఫ్రెండ్స్. మనకి మనకి మఠా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి లోడ్ చేపించేసుకోవడమే. మార్కెట్ అయితే బాగా డల్గా ఉంది ఫ్రెండ్స్, తప్పదు. ఇప్పుడైతే మనం పెద్ద పులిపాక వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదైతే చేలోకి బండి దిగదు, ఎందుకంటే బాట కూడా సరిగ్గా లేదు ఎక్కడానికి. అందుకనే నేను తిప్పుకొచ్చి రివర్స్ చేసుకొచ్చి బండి ఇక్కడ పెట్టేసాను బాటలో. మనకు ట్రాక్టర్ మీద వేసుకొస్తారు, ట్రాక్టర్ మీద వేసుకురాగా దీంట్లో తిరగేసుకోవడమే. అక్కడ తిప్పుకురావడానికి ఎదురుకి వెళ్ళినప్పుడు చూసుకోకుండా గాసెస్ అయితే ఎక్కించాను. పంచర్ పడిపోయింది అనుకున్నా వాళ్ళ బండి బాగా తెగిపోయింది కండ. రోడ్డు పక్క ఏమిటి ఎక్కడ పడితే అక్కడ సీసాలు ఉంటున్నాయి, చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నయ్యం పంచర్ పడలేదు మనకి. ట్రాక్టర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఇవాళ మామూలుగా అయితే మనకి ఇవాళ రెండు టన్నుల అని చెప్పి వెళ్ళాడు, ఎంత వచ్చిందో తెలియదు. ముఠా వాళ్ళు అడిగితే ఎనభై కట్టలు ఎనభై మూడు కట్టలు కొట్టామన్నారు. తిరిగేస్తారు ఇప్పుడు మనకి బండి. జాండీ ట్రాక్టర్ లోడ్ అయితే చూస్తుంటే బాగానే ఉంది, మూడు టన్నులు కొట్టినట్టున్నారు వీళ్ళు కొంపదీసి. లోడ్ అయితే తిరిగేస్తున్నారు. మన వాళ్ళ కింద వారు స్లోగా ఏంట్రా బాబు అంటే ఇట్లేదు, డమా డమా పడేసేసారు. మా మేస్త్రి ఆయనే నాగేసి చెరుకు ముఠాకి మేస్త్రి. ఆకలేస్తుందిరా బిడ్డ, లేట్ అయిపోయిందని అన్నం తింటున్నాడు. పెద్దోళ్ళు అయిపోయారు కదా. తిన్నాక సగం వాళ్ళు ఒక ఇద్దరేమో ఇప్పుడు వేస్తున్నారు లోడు, ఇంకొక ఇద్దరేమో తర్వాత ఎక్కుతారు పైకి. సగం కట్టల వాళ్ళు సగం కట్టలు వీళ్ళు వేస్తారు. వాళ్ళైతే ఐదుగురు వచ్చారు. నాకు తెలిసి వాళ్ళు ఇది మూడు టన్నులు వచ్చేటట్టుంది లోడు. చూద్దాం లోడింగ్ అయినా కాటాకి వెళ్ళినాక ఎంత వచ్చిందో చూద్దాం. లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మనం మా రోడ్డు దగ్గర తోటల రోడ్లో ఉండం. ఇక్కడ రైట్కి తీసుకుంటే మా ఇంటి దగ్గర వైపుకి వెళ్తుంది మా రోడ్డు. ఇక్కడే కాటా ఉంది. ఇక్కడ మనం కాటా పెట్టేసుకుని డైరెక్ట్గా గుడివాడ వెళ్ళిపోతామే. చూద్దాం మనకి ఎంత వచ్చిందో ఏమేంటి ఇవాళ. నాకు తెలిసి రెండు టన్నులన్నర పైన అయితే వచ్చిద్ది మనకి ఇవాళ. చూద్దాం ఎంత వచ్చిద్దో.
ఈ స్ట్రైట్ వెళ్తే మా ఊరు వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్, మా ఊరికి. ఇది వచ్చి కృష్ణకాంత్ రైస్ మిల్లు. ఇక్కడ మనం ఎప్పుడు ఏ బ్రిడ్జి పెట్టుకుంటాం. కాటా అయితే ఎంత వచ్చిందో చూద్దాం. కాటా అయితే మనకి బండి వెయిట్ పోను రెండు టన్నుల రెండు టన్నుల ఏడు వందలు వచ్చింది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ బండి. రెండు టన్నుల ఏడు వందలు అయితే వచ్చింది కాటా. మనకు రెండు టన్నుల అని చెప్పి వెళ్ళాడు. అయితే రెండు గంటలు ఎక్స్ట్రా నరికారు, మనకే మంచిదిలే, మనకు మూడు టన్నులు కిరాయి ఇస్తాడు ఇవాళ. మామూలుగా అయితే రెండు టన్నుల వేసుకెళ్తే రెండు టన్నులకి వేస్తున్నాడు కిరాయి మనకి. ఇది వచ్చేసి బందరు విజయవాడ హైవే. మనం ఎద ఎదరు నుంచి మర్రివాడ రోడ్లోంచి ఇప్పుడు డైలీ వెళ్ళే రూట్ వెళ్తాము. మనకి అప్ అండ్ డౌన్ రెండు వందల కిలోమీటర్లు వచ్చింది ఫ్రెండ్స్. మనం విజయవాడ వెళ్ళి వేసుకుని మళ్ళీ విజయవాడ నుంచి గుడివాడ గుడివాడ దింపుకొని ముదినేపల్లి వెళ్ళి మళ్ళీ ముదినేపల్లి నుంచి ఉయ్యూరు వస్తే మనకి మొత్తం రెండు వందల కిలోమీటర్లు వచ్చింది. ఇంకా ఫస్ట్ పాయింట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మనం. ఫస్ట్ పాయింట్ కాడ దింపుతున్నాడు. వాళ్ళ కాటాలు అయితే లేవు పెద్దగా, మామూలుగా కాటాలు ఉంటే అంత ఇబ్బంది. ఫస్ట్ పాయింట్లో దింపాలి, మళ్ళీ కాటా కాడికి వెళ్ళాలి. మా కుర్రోడు మన రెండు రోజులు రాలేదు, ఇవాళ వచ్చాడు మా చోటు కూడా. కట్టలు వేసేస్తున్నాడు కిందకి. ఈ సందు చూడండి, కూత అంత చిన్న సందు. మధ్యాహ్నం పూట వచ్చి మేము ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది, బళ్ళు తీసుకోవాలి. ఈ చిన్న చిన్న రోడ్లలోకి మనకి గేర్ రన్నింగ్ ఆయిల్ ఈ సిటీలోనే ఎక్కువ తాగేస్తుంది. ఇక్కడ వాళ్ళందరికీ పది కట్టలు పదిహేను కట్టలు పది కట్టలు మొత్తం ఇక్కడ దింపేసాం. రెండో పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి ఎన్టీఆర్ కాంప్లెక్స్ రోడ్ అంటారు. ఎదరికెళ్తే ఎన్టీఆర్ స్టేడియం. ఇక్కడ ట్రక్కులు మనకి గొట్టలు గొట్టలు ఉంటాయి. ఈ హోల్సేల్ కొట్టులో తోలడానికి కిరాయిలు ఇక్కడ ట్రక్కులు అయితే చాలా ఉంటాయి మనకి. ఇదే మనకి లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది కదా, నందమూరి ఎన్టీ రామారావు క్రీడా సంస్థ, ఇదే స్టేడియం అంటారు ఫ్రెండ్స్ దీన్ని, గుడివాడ స్టేడియం. అంటే మనకి రైట్ సైడ్ మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది. నీకు కొత్త బండి బడా దోస్తు కిస్తీలు ఎట్ట పడుతున్నారా బాబు. రెండో పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఒక పదిహేను కట్టలు పది కట్టలు దింపుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ పది కట్టలు దింపుకొని కాటాకాడికి వెళ్ళిపోవడమే మనం. కాటా దగ్గర నుంచి కాటా దగ్గరికి అయితే అయిపోయింది మనం ముదినేపల్లి రోడ్లో.
పది రూపాయలు లేవా?
మనకు మాత్రం రైలు గేట్ ఎప్పుడు పడతానే ఉంటుంది మనకి ఈ ముదినేపల్లి ట్రైన్ గేటు. మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇక ముదినేపల్లి రోడ్ ముదినేపల్లి రోడ్ అయితే బాగోదు ఫ్రెండ్స్. ఎవరైనా సరే భీమవరం వచ్చేవాళ్ళు ఉంటే మన వాళ్ళు డ్రైవర్స్, ఓనర్ కమ్ డ్రైవర్స్ ఈ రోడ్ అయితే అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇటు భీమవరం గుడివాడ వచ్చి ఇటు జంక్షన్ నుంచి వేలూరు నుంచి వచ్చేవాళ్ళు అయితే తప్పనిసరిగా ఇటు జంక్షన్ మీదుగా గుడివాడ వచ్చి గుడివాడ నుంచి భీమవరం వెళ్తారు. అయితే విజయవాడ నుంచి వచ్చే వాళ్ళకైతే హైవే ఉంది ఫ్రెండ్స్, విజయవాడ టు మచిలీపట్నం. అక్కడ నుంచి మచిలీపట్నం వెళ్ళకుండా గూడూరులో పెడన అని ఉంటుంది రోడ్డు, ఆ రోడ్లోంచి వెళ్ళిపోవచ్చు మనం. గుడి ముదినేపల్లి అయిపోయింది లాస్ట్ పాయింట్, దింపేసాం. రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం మనం.
ఈరోజు మొత్తం మనకి దగ్గర దగ్గర గుడివా గుడివాడ నాలుగు పాయింట్లు, ఈ రెండు ఆరు పాయింట్లు. ఇది సింగరాయపాలెం ముదినేపల్లి రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఈ రోడ్డు అయితే ఈ రోజు అయితే మనం డైలీ వెళ్ళే రోడ్డు కాకుండా కొత్త రూట్ నుంచి వెళ్తాం. ఇది ముదినేపల్లి సెంటర్. ఇక్కడ లెఫ్ట్కి తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్కి తీసుకుంటే ఈ రోడ్డు రోడ్డు మనకి గుడ్లవల్లేరు వెళ్తుంది. కాకపోతే మనం గుడ్లవల్లేరు కూడా వెళ్ళకోకుండా విన్నకోట అని ఇక్కడ నుంచి సెవెన్ కిలోమీటర్స్ విన్నకోట దగ్గరికి వెళ్తే అక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. అక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనం దగ్గర దగ్గరగా అంగులూరు వెళ్తాము. అంగులూరు నుంచి డైరెక్ట్ గుడివాడ రోడ్లోకి వెళ్తుంది ఆ రోడ్డు. ఆ రోడ్డు అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, సింగిల్ రోడ్డు అయినా. ఎవరైనా ఇక్కడ ఇంత లెక్క బాగోదు మిన్నకోట వరకు. మనం గుడివాడ వెళ్ళి ఇటు వెళ్ళే బదులు ఇటు అయితే షార్ట్ కట్ వెళ్ళిపోతాం. అంటే డైలీ వెళ్ళే రూటే కాకుండా కొత్త రూట్ చూపిద్దాం. రోడ్లు అయితే అసలు ఏం బాగోవు ఫ్రెండ్స్, మామూలుగా బళ్ళన్నీ. ఇది వచ్చి ఎదర స్టార్టింగ్ ముదినేపల్లి దాటిన గురజ అనే ఊరిది. ఇది దాటంగానే విన్నకోట ఉంటుంది. విన్నకోట దగ్గర నుంచి మనం రైట్కి తీసుకోవాలి. ఈ రోడ్లు అయితే అంత అయితే ఏం బాగోవు ఫ్రెండ్స్, అన్నీ సింగిల్ రోడ్లు, గోతుల రోడ్లు. కాకపోతే తప్పగా మనం డైలీ వెళ్ళే చెరుక్కి ఈ రోడ్లే మనకి. అందుకనే నా కింగ్ పిన్లు మన బండి ఎప్పటికప్పుడు కింగ్ పిన్లు పోతూ ఉంటే టైర్లు పగిలిపోతూ ఉంటాయి ఇది ఈ రోడ్లు మాలనే. మనమైతే ఇప్పుడు మిన్నకోట టు అంగులూరు రోడ్లో ఉన్నాము. ఇదే ఇది సింగిల్ రోడ్ ఫ్రెండ్స్. రోడ్డు అయితే బాగుంటుంది, మనకి పోలీసులు భయం ఉండదు. ఓవర్ లోడ్ వేసుకుని వచ్చేవాళ్ళైనా ఇటు వచ్చి వచ్చి రోడ్డు బాగుంటుంది. చూస్తున్నారు చుట్టూరు పొలాలు. క్లైమేట్ అయితే ఇప్పుడే చల్లబడింది వాతావరణం. అటు ఇటు అన్ని పచ్చని పొలాలే, ఎటు చూసినా అంతా గ్రీన్ గ్రీన్గా ఉంది. ఈ రోడ్డు డైరెక్ట్గా ఇది మనకి అంగులూరు ఊళ్ళోకి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. అక్కడ నుంచి మనం స్ట్రైట్ ఊళ్ళో నుంచి ఎటు తిరగ ఎటు తిరగవసరంలా, సింగిల్ రోడ్డు. రోడ్డు అయితే బాగుంటుంది. ఓవర్ లోడ్ అయినా వేసుకోవచ్చు, పోలీసులు బాధ ఉండదు, మనకి ఆర్టీఓ బాధ ఉండదు. ఇటు ఎవరో రారు అసలు. నైట్ అయితే ఆరైతే ఏడైతే అసలు ఎవరో కనపడరు ఈ రోడ్లో. అన్ని పల్లెటూర్లు అనమాట ఇవి. ఇది అంగులూరు. ఇది మనం ఇప్పుడు అంగులూరు దాకా వచ్చేసాం. ఇది అంగులూరు సెంటర్. సింగిల్ రోడ్డు మొత్తం ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. మీరు అసలు ఇబ్బంది పడవసరం ఈ రోడ్డుకు. వాళ్ళని కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటే డైలీ తిరిగే వాళ్ళకి తెలిసిపోద్ది. కొత్త వాళ్ళకి వాళ్ళని వస్తే అటు వెళ్ళే బదులు ఈ రోడ్లోంచి బెటరు. ఇదిగో ఇక్కడ మనకి బస్సు వచ్చింది కదా, ఈ బస్సు వచ్చిన లెఫ్ట్ సైడ్ ఏమో మనం మచిలీపట్నం వెళ్తాము. ఇది కూడా రోడ్డు బాగుంటుంది, మచిలీపట్నం వెళ్తుంది ఈ రోడ్డు. రైట్ సైడ్కి ఏమో గుడివాడ వెళ్తాము. ఇటు మనం అటు తిరగకుండా స్ట్రైట్ వెళ్ళిపోవాలి. స్ట్రైట్ వెళ్ళిపోతే పామర్రు గుడివాడ రోడ్లో ఎక్కిద్ది అనమాట ఈ రోడ్డు. రోడ్డు ఇది కూడా పర్లేదు కొంచెం ఫ్రెండ్స్, బాగానే ఉంటుంది కొంచెం రోడ్డు. ఇది కూడా సింగిల్ రోడ్డే. ఈ రోడ్డు కూడా బాగానే ఉంటుంది. ఈ రోడ్డు అయితే వెళ్ళిపోవచ్చు.
ఈ ట్రిప్కి వచ్చి మనకి కిరాయి రెండు వందల కిలోమీటర్లు కానీ ఫ్రెండ్స్ మొత్తం నాలుగు వేల ఐదు వందలు ఫ్రెండ్స్. అందులో మనకి కాటాకి వంద రూపాయలు పోతాయి, దింపిన కుర్రోడికి మూడు వందలు పోతాయి మా చోటు కొడుకు. ఇది పామర్రు ముది భీమవరం హైవే ఫ్రెండ్స్. ఇది చాలా వరకు ఇంకా అవ్వలేదు రోడ్డు, మరి నెక్స్ట్ ఇయర్ కన్నా అయిద్దో లేదో తెలియదు. ఈ రోడ్డు పోతే అసలు మొత్తం అంతా హైవే అయిపోద్ది. మచిలీపట్నం హైవే, ఇటు భీమవరం టు పామర్రు హైవే. ఇది ఇంకా చాలా వరకు అవ్వలేదు. ఇటు పామర్రు సైడ్ వరకు కొద్దిగా అయింది, అటు ముదినేపల్లి కైకలూరు అవన్నీ అయితే అవ్వలేదు. అటు ఉండి ఆకువీడు అవి అంతా ఇంకా వర్క్ జరుగుతూనే ఉండయి. ఇది అయ్యేపాటికి దగ్గర దగ్గర ఇంకా సంవత్సరం పట్టిద్ది మనకి. ఇది కూడా అయిపోతే చాలా వరకు రోడ్లు హైవే అయిపోతాయి, మనకి రోడ్లతో ఇబ్బంది ఉండదు. ఇది మనకి ఎదురు కనపడేది Machilipatnam to Vijayawada highway friends. అది మనం ఇక్కడికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.